నమస్తే అండి. నేను మీ దిలీప్. ఈరోజు మనం మిధున రాశి కోసం చాలా చక్కగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే చాలామంది ఒక మనిషి ఒక పర్టిక్యులర్‌గా ఈ బాధతో బాధపడుతున్నారు అనేది మనం చెప్పడం మరీ ముఖ్యంగా మిధున రాశి వాళ్ళకి చాలా కష్టం అండి. ఎందుకంటే వీళ్ళు జీవితంలో వీళ్ళు కష్టం ఎంత ఉన్నా సరే ఇది మనసులోనే దాచుకోవడం. బయటికి పెదాల మీద ఎప్పుడు కూడా చిరునవ్వే, చిరునవ్వే, చిరునవ్వే కనిపిస్తా ఉంటుంటదండి మిధున రాశి వాళ్ళకి. ఎందుకంటే వీళ్ళు చిన్నప్పటి నుంచి కూడా ఒక మైండ్‌సెట్ తోటి అంటే ఎలా చెప్పాలంటే ఆకలితో ఉన్నటువంటి రోజులు కూడా మిధున రాశిలో మనం చూస్తాం. వాళ్ళ మనసంతా కూడా రాయైపోతుంది. ఎందుకంటే జీవితంలోని వాళ్ళు పడనట్టు కష్టాలంటూ ఏమి ఉండవు. అది వాళ్ళ ఎదుగుదల చిన్నప్పటి నుంచి చూసుకున్నట్లయితే మాత్రం తల్లిదండ్రులటువంటి పడ్డ కష్టాలు వీళ్ళు కళ్ళతో ఎదురుగా చూడడం. వీళ్ళు చదువుకి వీళ్ళని చదువు ఫీజులు కట్టడానికి తల్లిదండ్రులు ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు పడ్డారు. అలాగే మన ఫ్యామిలీలో కూడా కష్టం అనేది ఆర్థికపరమైన కష్టం ఎంత వచ్చిందనేది కూడా మనం చూసాము. కొన్ని రోజులు ఒక్క రోజైనా సరే మనం అంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు మనం చెప్పకూడదు కానీ ఆకలితో ఉన్నటువంటి రోజులు కూడా మనం చూసాం. మరి మన జీవితంలో మనం ఏవైతే కష్టాలు పడ్డామో, అలాగే ప్రేమ విషయంలోని ఎదురు దెబ్బలు తగిలేవి. మనల్ని నమ్మించి ప్రేమలో మోసం చేసిన వారిని చూసాం. అలాగే కొంచెం స్టేజ్‌లోకి వచ్చే ఉద్యోగ అవకాశాల కోసం ఎంతో ప్రయత్నించాం. ఉద్యోగాలు సంపాదించుకోగలిగాం. వ్యాపారాలు చేసుకోగలిగాం. అలాగే ఈరోజు మనం ఇంత సంఘంలో గౌరవంగా నిలదొక్కుకున్నాం అంటే మాత్రం మనకి తగిలినటువంటి రాళ్ళ దెబ్బలు ఏవైతే ఉన్నాయో, అంటే మనకి చిన్నప్పటి నుంచి పడినటువంటి కష్టాలు ఏవైతే ఉన్నాయో, వాటికి ఈ రోజు దాకా కూడా ఒక అందమైన జీవితం రావడం కోసం ఒక ఆహ్, శిల్పి తన ఒక మంచి రాయిని చెక్కితే తర్వాత ఎంత అందంగా ఆ శిల్పం తయారవుతుందో, ఆ భగవంతుడు మనకి పెట్టినటువంటి పరీక్షలు ఏవైతే ఉన్నాయో, ఆ భగవంతుడు మనకు పెట్టినటువంటి పరీక్షల్లో ప్రతీది కూడా పాస్ అయ్యి జీవితంలో కష్టాలన్నిటినీ కూడా తొలగించుకొని, హమ్మయ్య! ఈరోజు మాకు హ్యాపీగా ఉన్నాము అనేది ఈ స్టేజ్ దాకా వచ్చాం. మరి మనకి ఏంటి ఎక్కడ ప్రాబ్లమ్ వస్తుంది? వ్యాపారం చూస్తే ఉన్నట్టుండి మొత్తం కూడా డౌన్ అయిపోవడం. అంటే మనం ఎంత కష్టపడి సంపాదించుకొని ఇటుక ఇటుక కష్టపడి సంపాదించుకున్నటువంటి వ్యాపారం అవ్వచ్చు. అలాగే ఒక మంచి స్టేజ్‌లోకి వచ్చినటువంటి మంచి భవిష్యత్తు. అది రాజకీయ భవిష్యత్తయినా, లేదంటే సంఘంలో గౌరవమైనా, వ్యాపార రంగంలో అయినా, ఉద్యోగ రంగంలో అయినా ఏదైనా సరే ఒక మంచి భవిష్యత్తుని మనం నిర్మించుకున్నాం. మన కష్టార్జితంతో నిర్మించుకున్నప్పుడు అది ఒక్కసారిగా కూడా ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితుల్లోని అది కొలాప్స్ అయిపోతుంటే, మనం ఏమీ చేయలేనటువంటి నిస్సహాయతగా మనం ఉండిపోతే, రేపు పొద్దున్న మన కుటుంబానికి మనం ఏ రకంగా జవాబుదారీతనం ఎలా చూడాలి? మన కుటుంబానికి ఎలా రక్షణ ఇవ్వాలి? ఇలాంటి సందేహాలన్నీ విపరీతంగా మైండ్‌లోకి మనం వెళ్ళిపోతుంటాయి. మన కళ్ళ ముందు అంతా కూడా బ్లాక్ అయిపోతుంటది. మరి ఇది మన జాతకంలో చూపించుకున్నాం, పిల్లల జాతకం చూపించుకున్నాం, భార్య జాతకాలు చూపించాం, అమ్మ నాన్న అందరిది చూపించాం. మనకి తెలియనటు తెలిసిన ప్రతి జ్యోతిషుడి దగ్గరికి పరిగెట్టాము, చూపిస్తుంటాము. ఏం జరుగుతుంది? ఏ ఎలాగుంది? ఎలా ఉంది? ఇవన్నీ బాగానే ఉన్నాయి. మరి మనకి ఏం జరుగుతుంది? మన జీవితంలోని ఏం జరిగింది? ఈరోజు ఇలాంటి ఇబ్బందులు పడుతున్నాము అనేది మనం చూసుకున్నట్లయితే మాత్రం మన కుటుంబం మీద జలసి అవ్వచ్చు, నరఘోష అవ్వచ్చు, ఏడుపు అవ్వచ్చు, మన మీద చెడు ప్రయోగాలు చేయొచ్చు, లేదంటే మనకి ఏవైనా సరే ఇబ్బందులు కలగజేయాలి అనేటువంటి పరిస్థితులు వాళ్ళు తీసుకుని రావచ్చు. అది ఎంత దాకైనా వెళ్తుంటది. ఒక ఇంట్లో చాలామంది పెద్దవారు ఉంటే చెప్తుంటారు, ఒక పది మంది ఈ చెట్టు ఎంత బాగుందో, ఎంత బాగుందో, ఎంత బాగుందో అంటే మాత్రం ఆ పచ్చటి చెట్టు కూడా మాడి మసైపోతుంటదటండి. అంటే ఈ నరఘోషకి, ఈ కళ్ళ దృష్టికి అంత పవర్ ఉంటుంది. చాలా జాగ్రత్త, బయటకు వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్త, ఇంటికి వచ్చేటప్పుడు చాలా జాగ్రత్త అని పెద్దవారు ఊరికి ఇలాంటి. అందుకే ఇంట్లో పెద్దవారు ఉండడం ఈ రోజుల్లో చాలా అంటే చాలా మంచిదండి. చాలామంది పాపం పెద్దవారు ఉంటే చాలా ఇబ్బందులు పడుతుంటారు. కానీ ఇంట్లో పెద్దవారు ఉంటే ఇలాంటి సలహాలు ఇవ్వడం, అలాగే దిష్టిలు తీయడం, ఈ నరఘోష పోవడానికి మన ఇంటికి ఏవైతే కార్యక్రమాలు చేయాలో అవన్నీ చెప్పడం, ఇవన్నీ కూడా చేస్తుంటారండి. అలా ఇంట్లో పెద్దవారు లేకే ఏం చేయాలి, ఎలా చేయాలి అని చెప్పి మన సామాజిక మాధ్యమాల్లో అన్ని వీడియోలు కూడా చూస్తూ ఉంటుంటాం. కానీ పెద్దవారు అనేది ప్రతి ఇంట్లో కూడా ఉండాలి, ఉంటేనే మనకి ధైర్యం. అలాగే మనం చూసుకున్నట్లయితే మాత్రం ఇవి ఎలా జరుగుతుంది, ఈ మిధున రాశి వాళ్ళకి జీవితంలో ఉన్నటువంటి పరిస్థితులు ఎలా రాబోతున్నాయి, ఇప్పుడు దాకా మనం ఎలాంటి ప ఇబ్బందులు పడ్డాము ఈ నరఘోష వల్ల. ఇదే కాకుండా మన వ్యాపారం కూడా బిజినెస్ రెండు వేల కరోనా దగ్గర నుంచి కూడా మనం ఎలాంటి ఎదురు దెబ్బలు తిన్నాం, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని ఏదో నిలదొక్కున్నాం. లేదు క్రోధినామ సంవత్సరం బాగుంటుంది, పర్వాలేదు, మన లైఫ్ సెటిల్ అవుతుందని మనం ఎన్నో ఆశలు పడ్డాం. కానీ అది కూడా ఏమీ జరగలేదు. కానీ రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి కూడా బాగుంటుంది అని అందరూ చెప్పడం విన్నాము, అది ట్రై చేసాము, ఏ మన బిజినెస్ ఇంప్రూవ్మెంట్ కనిపించట్లేదు. లేదు లేదు శ్రీ విశ్వవసనం సంవత్సరం నుంచి కూడా మిధున రాశి వాళ్ళకి ఇంకా అదిరిపోతుంది అని మనం అనుకున్నాం. కానీ almost three to four months అయిపోతుంది, అప్పటికే ఆల్రెడీ సెవెంత్ మంత్లోకి వచ్చి కాల్ పెట్టేస్తున్నాం. అయినప్పటికీ కూడా గ్రోత్నెస్ కానీ, బిజినెస్ ఇంప్రూవ్మెంట్ కానీ, వ్యాపార రంగంలో కానీ, అది రియల్ ఎస్టేటా, బిజినెస్లా, జాబ్లా, ఏదైనా చూసుకోండి, ఏ రంగంలో అయినా సరే మనం చాలా ఇబ్బందులు గురవుతున్నాం, అవమానాలు పడుతున్నాం, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నాం.
ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడుతున్నాము. ఫ్యామిలీ పరంగా కూడా డిస్టర్బెన్స్ అనేది కూడా మనకి ఎక్కువగా రావడం అనేది జరుగుతా ఉంది. మరి మనం చూసుకున్నట్లయితే మిధున రాశి కిందకొచ్చేట నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం మృగ నక్షత్రం మూడు, నాలుగు పాదాలు, అలాగే ఆరుద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు, అలాగే పునర్వసు నక్షత్రం ఒకటి, రెండు, మూడు పాదాల్లో జన్మించిన వారు కూడా మనకి మిధున రాశి కిందకు వస్తుంది. మరి నక్షత్రాల ప్రకారంగా కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం మృగ నక్షత్రం మీకు చెప్పాను ముందుగానే, మూడు, నాలుగు పాదాల వారు చాలా సెన్సిటివ్‌గా ఉంటారు. చాలా హానెస్ట్‌గా ఉంటారు. చాలా నమ్మకంగా ఉంటారు. నీతి నిజాయితీగా ఉంటారు. ఏ పనిలో చూసుకున్నా ఈరోజు హయ్యర్ అంటే హెచ్ఆర్ స్థాయిలోని కానీ, లేదంటే పెద్ద పెద్ద కంపెనీలో మేనేజింగ్ డైరెక్టర్లు కానీ, టీచర్స్‌గా కానీ, ఒక ఒక సమాజానికి ఒక మంచి చెప్పేటువంటి మార్గ నిర్దేశకులుగా కానీ, చాలా మంచి రెస్పాన్సిబుల్ పీపుల్ అంటారండి మృగశిర నక్షత్రం వాళ్ళని. మూడు, నాలుగు పాదాల వారు ఉన్నారైతే ఇంకా అద్భుతంగా ఉంటుంది. వీళ్ళు నీతికి, నిజాయితీకి మారుపేరని చెప్పొచ్చు. మాట నిలకడతనం కూడా చాలా ఖచ్చితత్వంగా ఉంటుంది. చాలా మాట తీరు కూడా గంభీరత్వంగా ఉంటుంది. చాలామంది అవతల వాళ్ళు భయపడతారు వీళ్ళ మాట తీరుకి. నిర్మోహమాటంగా ఏ విషయంలో అయినా సరే ఇది తప్పు అంటే ఇది తప్పు అని చెప్తారు. ఇది ఒప్పు అంటే ఒప్పు అని చెప్తారు. అంత చక్కగా ఉంటది వీళ్ళ వ్యవహార శైలి. వీళ్ళతోటి ఎవరైనా సరే ఫ్రెండ్‌షిప్ చేస్తే ఒక్కసారిగా వీళ్ళు ఫ్రెండ్‌షిప్ చేస్తే జీవితాంతం చెయ్యి వదలరు. ఎందుకంటే వీళ్ళు ప్రాణం ఇస్తారు ఫ్రెండ్‌షిప్ కోసం. ప్రేమ కోసం కూడా ప్రాణం ఇస్తారు. కానీ వీళ్ళు ప్రేమించిన వారు వీళ్ళని మోసం చేయడం కూడా పాపం వీళ్ళు ఎక్కువగా జరుగుతా ఉంటది మృగశిర నక్షత్రం వాళ్ళు. అది ఒక మ్యాటర్. అవన్నీ మాట్లాడుకోవడానికి మనకి ఎలా, ఎందుకు, ఏంటి ఇదంతా ఒక సబ్జెక్ట్ ఉంటుంది. అది దానికోసం కూడా ఒక వీడియో చేద్దాం మృగశిర నక్షత్రం వాళ్ళు. మరి ఇప్పుడు మన ఆర్థిక పరిస్థితి కోసం చూసుకున్నట్లయితే మృగశిర నక్షత్రం మూడు, నాలుగు పాదాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం కొన్ని పరిస్థితుల్లోని మనకి అప్పులు, మీకు గత వీడియోలో చెప్పాను, మృగశిర నక్షత్రం వాళ్ళు ఎవరికైనా మధ్యవర్తిత్వంగా ఉండి సంతకాలు పెట్టడం కానీ, అప్పులు చేత్తో ఇవ్వడం కానీ, అప్పులు ఇప్పించడం కానీ, ఇలాంటివి కానీ చేశారు అంటే మాత్రం మీరు ఇంకా దొరికిపోతారు. మీరు ఇంకా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తారు. ఇంకా అవమానాలు పొందవలసి వస్తారు. మీకు మృగశిర నక్షత్రం వాళ్ళకి ఈ సెప్టెంబర్ ఫస్ట్ వీక్ నుంచి కూడా, అంటే July, August, September first week అంటే ఇంకా మూడు నెలలు ఇప్పటి నుంచి ఎందుకు చెప్తున్నారంటే మనకి ప్రతి ఒక్కరికి కూడా భగవంతుని యొక్క ఆశీర్వాదం మనకి కంపల్సరీగా కావాలి. ఆ భగవంతునికి మనం ఎన్ని పూజలు చేసుకుంటున్నాం, ఎందుకంటే దీప ధూప నైవేద్యాలు మనం ఎన్ని చేసుకుంటున్నప్పటికీ కూడా, మనం ఎన్ని దాన ధర్మాలు చేసుకుంటున్నప్పటికీ ఆ సమయం రాందే మనం ఏ పని కూడా ముందుకు కదలదు. అలాంటి సమయం ఏదైతే ఉందో అది మనకి సెప్టెంబర్ ఫస్ట్ వీక్‌లోని మనకి కలుగుతుంది. ఆ పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకి ముందుకు కదులుతాయి. పిల్లల ఎడ్యుకేషన్ కూడా అద్భుతంగా ఉంటుంది. జాబ్ పరంగా కానీ, మ్యారేజ్ సంబంధాల పరంగా కానీ, మన ఆరోగ్య పరంగా కానీ, మన మరీ ముఖ్యంగా ఆర్థికం, వ్యాపారం కూడా మహా అద్భుతంగా ఉండబోతుంది. మీరు ఏమాత్రం టెన్షన్ తీసుకోకండి. మన అయితే మాత్రం ఏదైతే మనకి గోల్డెన్ డేస్ అంటూ ఉన్నాయో, మనకి ఆ గోల్డెన్ డేస్ అంటూ ఒక టెన్ డేస్ అవ్వచ్చు, ఫిఫ్టీన్ డేస్ అవ్వచ్చు. ఆ గోల్డెన్ డేస్‌లో మనం అనుకునేటువంటి పనుల్లోని మనం సక్సెస్ అనేది సాధించగలుగుతాం. ఈ మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఒక పది రోజులు మనం అయితే మాత్రం అద్భుతాలు సృష్టించుకోగలుగుతాం. ఆ పది రోజులు కూడా మనకి సెప్టెంబర్ ఫస్ట్ వీక్ నుంచి కూడా మనకు రాబోతున్నాయి. కాబట్టి మనం అనుకునేటువంటి ప్రతి విషయంలో కూడా ఇప్పటిదాకా నెగిటివ్ జరిగింది ఇక్కడి నుంచి కూడా పాజిటివ్ జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆరుద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు చూసుకున్నట్లయితే మాత్రం the most beautiful couples అంటారండి ఆరుద్ర నక్షత్రం వాళ్ళు. ఫ్యామిలీ పరంగా భార్యాభర్తలు, పిల్లలు, కుటుంబం, అమ్మ, నాన్న, ఇదే వీళ్ళకి ప్రపంచం. ఇంకా బయట ప్రపంచంతో వీళ్ళకి సంబంధం ఉండదు. ఇల్లు, ఆఫీసు, షాపు, ఇల్లు, ఇదేనండి వీళ్ళకి. అంటే మరి ఎంత అందమైన జంట, ఎంత అందమైనటువంటి కుటుంబం, ఎంత బ్యూటిఫుల్ కపుల్స్, బ్యూటిఫుల్ ఫ్యామిలీ. మరి ఎందువల్ల అంటే జాతకాలన్నీ చక్కగా ఉంటాయి. మరి ఆర్థిక పరిస్థితులు ఎందుకు దెబ్బతింటాయి అనేది మనం చూసుకుంటే మాత్రం ఈ నరఘోష, నరదిష్టి వల్ల. ముందుగా ఏదైతే చెప్పానో ఏ మన మిధున రాశి వారికి చాలా ఘోష అనేది విపరీతంగా తగులుతుందని, ఆ ఘోష అనేది ఈ ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి అయితే మాత్రం హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంట్ తగులుతుంది. దీనివలన కుటుంబంలో అనేక రకమైనటువంటి సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఆర్థికపరమైన ఇబ్బందులు, కుటుంబంలో కలతలు, తల్లిదండ్రులకి పిల్లలకి మధ్యన డిస్టర్బెన్స్, మళ్ళీ ఇంట్లో పెద్దవారు ఉంటే పెద్దవారికి అనారోగ్య సమస్యలు, మనకి పెద్ద పెద్ద ప్రమాదాలు, చాలా ల్యాక్స్ లాస్ అయిపోతాం, లక్షల్లో లాస్ అయిపోవడం. అది వ్యాపార రంగంలో అవ్వచ్చు, ఉద్యోగం చేస్తూ ఎవరికైనా అప్పు ఇచ్చినా అవ్వచ్చు, లేదంటే ఏదైనా అవ్వచ్చు, మనం చీటింగ్ జరగడం అవ్వచ్చు. మనకి ఏం జరుగుతుందో కూడా మనకి తెలియనటువంటి పరిస్థితులను మన దగ్గర ఉన్నటువంటి డబ్బు అంతా కూడా చెల్లా చెదిరైపోతుంది. మన ఖర్చు కూడా జేబులో ఒక ఐదు వేలు వేసుకొచ్చామంటే సాయంత్రానికి ఐదు వేలు కూడా ఇఫ్ఫట్టు ఊదీసినట్టు అయిపోతుంటుంది. అది స్నేహితులకి ఇచ్చావా, లేదంటే బంధువులకి ఇచ్చావా, లేదంటే మనకు ఖర్చు పెట్టుకున్నావా, అనవసరమైన ఖర్చు పెట్టావా, ఏదైనా అవనివ్వండి. మన చెయ్యి పెద్దదా చిన్నదా ఇవన్నీ తర్వాత మాట్లాడుకుందాం. కానీ మన జేబులో ఐదు వేలు పెట్టుంటే ఐదు వేలు సాయంత్రానికి ఖాళీ, పదివేలు పెట్టుంటే పదివేలు ఖాళీ. దీనికి తోడుగానండి ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి ఒక విషయం చెప్పుకోవాలి. పాపం వీళ్ళు ఎక్కువగా స్నేహితుల ద్వారా కూడా మోసపోతుంటారండి. అంటే మోసం అంటే డబ్బు విషయంలోనే కాదండి. వీళ్ళు చెడు అలవాట్లకి, మరీ ముఖ్యంగా డ్రింకింగ్‌కి అలవాటైపోవడం, లేదంటే స్మోకింగ్ హెవీగా అలవాటైపోవడం, లేదంటే డబ్బులు అంటే ఇతర అంటే జూదాలకు అలవాటు పడిపోవడం, మరీ ముఖ్యంగా ఆశ. అవతల వాళ్ళు ఆశ పెంచుతారు. ఆ ఆశకు మనం ఇక్కడ మనం అందరిని నమ్మేస్తామండి. గుడ్డిగా నమ్మేస్తుంటాం ఆరుద్ర నక్షత్రం వాళ్ళు. ఈ గుడ్డిగా నమ్మడం వల్ల ఈ ఆశ పడిపోయి పాపం వాళ్ళు మంచి చెప్పడం చెప్పిందంటే వాళ్ళందరూ హ్యాపీగా ఉంటారండి. భార్య పిల్లలతో వాళ్ళందరూ హ్యాపీగా సుఖ సంతోషాలతో చాలా చక్కగా ఉంటారు. కానీ మనం ఈ ఏదైతే ఊబుందో, ఈ జూదం అనే ఊబు అవ్వచ్చు, మద్యపానం అనేటువంటి అలవాటు అవ్వచ్చు, ఇవి మనం అలవాటు చేసుకొని ఇంకా అక్కడి నుంచి రొటేషన్ లైఫ్‌లోని రోజు అది అలవాటుగా మారిపోయి, ఇంక ఎప్పుడూ లేని అంటే మ్యారేజ్ అయిన ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడూ మాట్లాడనటువంటి మాటలు ఇంట్లో మాట్లాడుతుండడం. ఎప్పుడు కూడా మన నోట్లోంచి రానిటువంటి మాటలు మాట్లాడడమే కాకుండా ఇంట్లో గొడవలు, కోపం, అల్లరి, ఏట్రా దరిద్రం, నాకు ఏటి ఇలా జరుగుతుంది నా కుటుంబంలో అని చెప్పి పాపం భార్య ఏడవడం, తల్లిదండ్రులు ఏడవడం, మనకి కూడా ఉదయం లెగిసిన తర్వాత ఛీ ఛీ ఏంటి నేను ఎంత తప్పు పని చేస్తున్నాను, అసలు ఏం జరుగుతుంది నా జీవితంలో అని మనం బాధపడడం, మళ్ళీ రాత్రికి మామూలు. ఇది కూడా మనకి ఎక్కువగా అంటే మన వల్ల మనకి మనం ఎప్పుడు కూడా మోసపోమంటే మనకి మనం ఎప్పుడు మోసపోం. ఇతరుల వల్ల మనం మోసపోయే అవకాశాలు అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉంటాయి. దీని వలన ఇబ్బందులు, గొడవలు. ఎప్పుడైతే భార్య భర్తల మధ్య ఎప్పుడు గొడవలు వస్తాయండి, ఇలాంటి చిన్న చిన్న గొడవలే పెద్ద పెద్ద గొడవలుగా అయిపోతుంటాయి. దాని వలన మనశ్శాంతి కోల్పోతామండి మెయిన్. ఈ మనశ్శాంతి ఎప్పుడైతే కోల్పోయామో మన మైండ్ అనేది పనిచేయదు. రేపు ఉదయం ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎలా డబ్బులు తేవాలి, ఏది బుర్ర పనిచేయదు. ఎప్పుడైతే బుర్ర పని చేయలేదో మనం ఇంకా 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 చిదిగిపోతాం. అలాంటి టైంలోనే మనం ఇంకా కాస్త చెడు మార్గాల్లో ప్రవేశించి మన జీవితాన్ని మనం నాశనం చేసుకోవాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా దేనివల్ల ఓవరాల్గా చూసుకుంటే గోస. ఈ భార్యాభర్తలు ఎంత చక్కగా ఉండడమా, ఈ కుటుంబం ఎంత హ్యాపీగా ఉండడమా, పిల్లల్ని వీళ్ళు ఎంత చక్కగా చదివించుకోవడమా, వీళ్ళు పిల్లలు ఎంత బాగా ఇల్లు కట్టుకోవడమా, బంగారం కొనుక్కోవడమా, మంచి మంచి డ్రెస్సులు, ఇలా ఒకటి రెండు అని కాదండి. మీ మీద విపరీతమైనటువంటి ఏడుపు, విపరీతమైనటువంటి గోల, విపరీతమైనటువంటి ఈ కంటి చూపు తాలూకా నరఘోష, కలదిష్టి, ఇవన్నీ కూడా మీ కుటుంబం మీద ఉండడంతో ఇలాంటి సమస్యలన్నీ రావడం. మరి దీనికి మార్గమే లేదా? చాలా చక్కటైనటువంటి మార్గం ఉంటుందండి. మీకు అవకాశం ఉంటే ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి, దర్శనం చేసుకోండి. దర్శనం చేసుకోవడానికి వెళ్ళినప్పుడు ఒక పావు కేజీ స్వీటు, అంటే మీకు అర కేజీ అయితే అర కేజీ, కేజీ అయితే కేజీ, మీ తాతను బట్టి సుమారు వెళ్ళి ఆ ఒక కొంచెం ప్రసాదం భగవంతునికి పెట్టి మిగతాది అక్కడికి వచ్చిన తీపి పదార్థం అక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా మీరు ఈ ప్రసాదాన్ని పంచిపెట్టినట్లయినా అలాగే పంచిపెట్టిన తర్వాత మీకు హనుమాన్ చాలీసా వస్తే హనుమాన్ చాలీసా చదవండి. రాని పక్షంలోని శ్రీరామ, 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 శ్రీరామ అని మీరు నామాన్ని జపం చేసుకున్నా కూడా మీకు మనలోనే చాలా ధైర్యం, ఈ నరఘోష, నరదిష్టి, ఏడుపు, జలసి ఇవన్నీ కూడా పోయి ఆ భగవంతుడు మన కుటుంబాన్ని చాలా చక్కగా, చల్లగా కాపాడుతాడు. మరి ఇంకో మార్గం కూడా, మరి భగవంతుని యొక్క ఆశీర్వాదం, ఆ మహాశివుని యొక్క ఆశీర్వాదం కూడా మనకు కావాలి కదండి మన మిధున రాశి వాళ్ళకి. ఎందుకంటే మనకు అనుకున్నటువంటి ఆర్థికంగా మనం చిదిగిపోయాం. మరి ఈ ఆర్థికంగా బలోపేతం అవ్వాలి అంటే మాత్రం మనకు ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం కూడా కావాలి కదా! ఆ పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదం కూడా కావాలి కదా! మరి అలాంటప్పుడు ఏం చేయాలంటే ఈ వర్షాకాలం మనం ఎంతమందికి భోజనం పెట్టగలమండి? ఒక ఐదుగురికి, మన తాతకి మించి ఒక పది మందికి, లేదు కొంచెం బాగా డబ్బు ఉంది ఒక వంద మందికి. మరి లక్షల మందికి మనం భోజనం పెట్టగలం? ఒక్కసారి ఆలోచించండి, పెట్టలేము. అలాంటప్పుడు ఒక ముప్పై రూపాయలు అంటే ఒక పావు కేజీ పచ్చెనగపప్పు కొంచెం తీసుకొని మిక్సీలో వేసి ఒక్కసారి మిక్సీ పడితే కొంచెం గింజలు గింజలుగా మురుముగా తయారవుతుంది. అలాగే ఒక పావు కేజీ అంటే ఒక ఇరవై రూపాయలు పంచదార తీసుకోండి, లేదా ఒక పది రూపాయలు పావు కేజీ పంచదార తీసుకోండి. అది ఇది కలిపితే ఒక అర కేజీ అవుతుందండి. అదొక డబ్బాలో వేసుకోండి. వేసుకొని కొంచెం చేతిలో గుప్పిడి తీసుకోండి. సాయంత్రం మీకు అవకాశం ఖాళీ ఉంటే సాయంత్రం ఐదు ఐదున్నర టైంలోని అలా బయటకు వెళ్తే చెట్టు పొదల్లో కానీ, లేదంటే గడ్డల దగ్గర కానీ, లేదంటే చిన్న చిన్న పుట్టలు, చీమల పుట్టల దగ్గర కానీ మీకు కనిపిస్తే, లేదంటే గుళ్ళ దగ్గర, చెట్ల దగ్గర కనిపిస్తుంటాయి. ఆ చేతిలో ఉన్నటువంటి ఈ ప్రసాదాన్ని ఆ మొక్కల దగ్గర అలా జల్లండి. కొన్ని లక్షల చీమలు వస్తాయండి. ఎన్నండి? కొన్ని లక్షల చీమలు వచ్చి ఆ ప్రసాదాన్ని, మీరు వేసిన ఆహారాన్ని స్వీకరిస్తే, మరి అవి పాపం చాలా రోధిస్తాయట వర్షాకాలంలో. తండ్రి పరమేశ్వర, వర్షాకాలం వచ్చింది, మరి మాకు తిండి ఎలా దొరుకుతుంది, మేము చాలా ఆకలితో ఉంటున్నాం, మరి మా కుటుంబం ఈ వర్షంలో బయటికి వెళ్ళానంటే నేను చనిపోతాను, నా దగ్గరికి ఆహారాన్ని పరమేశ్వర ఇవ్వు తండ్రి అని చెప్పి అవి భగవంతుని ప్రార్థిస్తూ ఉంటాయి. అలాంటప్పుడు కానీ మనం వెళ్ళి ఆహారాన్ని ఇస్తే ఆ పరమేశ్వరుని కోరుతాయట మనస్ఫూర్తిగా. మాకు ఇచ్చినటువంటి ఆహారాన్ని ఇచ్చినటువంటి మనుషులకు, మాకు ఈ ఆహారాన్ని ఇచ్చినటువంటి ఈ అంటే ఒక దైవాత్ములకి, వాళ్ళకి ఏవైతే మనసులో కోరికలు ఉన్నాయో అవన్నీ తీర్చేటట్టు చూడు తండ్రి అని ఈ లక్షల చీమలు ఆ పరమేశ్వరుని కోరుతాయి. అలాంటప్పుడు ఆ భగవంతుడు అంటే మనం అనుకుంటాం, మనం ఈ చిన్న చిన్న పనులు చేస్తే ఎవరు చూస్తారులే అంటే పైన ఉన్నటువంటి పరమేశ్వరుడు ప్రతీది కూడా చూస్తుంటాడండి. ఆ పరమేశ్వరుడు ఈ మనం ఏదైతే చేస్తున్నామో ఈ మంచి పని, ఆ జీవులకి మనం పెట్టేటువంటి ఆహారం వల్ల కొన్ని లక్షల జీవులకి కడుపు నిండుతుంది. అది మీరు మనుషులకు పెట్టినా ఆ జీవే స్వీకరిస్తుంది, మీరు ఈ చిన్న చీమలకు పెట్టినా సరే ఆ జీవే స్వీకరిస్తుంది.
మరి ఎంత ఫలితం దక్కుతుంది? ఎంత మనం గత జన్మలో చేసుకున్నటువంటి కర్మలను మనం ఎన్నింత తగ్గించుకోగలుగుతాం? ఈ జన్మలో కూడా మనం తెలుసో తెలియకో అనేక పాపాలు చేసుంటాం కదా! అవన్నీ కూడా తొలగిపోయి మనం ఏదైతే ఇబ్బందులు పడుతున్నామో, మనం ఏదైతే కష్టపడుతున్నామో, మనం ఏదైతే ఈ పనులు అవ్వట్లేదు, నా జీవితంలో ఎలాంటి ఇబ్బందులతోటి నేను ఎంతో బాధపడుతున్నానని మనం ఏదనుకుంటున్నామో, అలాంటి ఇబ్బందుల నుంచి మనకి బయటపడగలిగి మన జీవితం కూడా సుఖ సంతోషాలుగా ఉండే అవకాశం అయితే మాత్రం చాలా చక్కగా ఉంటుందండి. అలాగే మనకి ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి కొంచెం ఆర్థిక పరంగా ఎప్పటి నుంచి బావుంటుందని మనం చూసుకున్నట్టయితే ఆగస్టు నెల రెండో వారం నుంచి కూడా మనకి గోల్డెన్ డేస్ అనేవి స్టార్ట్ అవ్వబోతున్నాయి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. అది ఆర్థికంగా నిలదొక్కుకోగలుగుతాము. అలాగే ఆరోగ్యం బావుంటుంది. ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో గొడవలే లేకుండా హ్యాపీగా ఉండగలుగుతాం. మరి ముఖ్యంగా పిల్లల కోసం మనం ఎక్కువగా బ్రతుకుతున్నాం కాబట్టి పిల్లల ఎడ్యుకేషన్ బావుంటుంది. పిల్లల కుటుంబాలు మ్యారేజ్ అయిన తర్వాత పిల్లల జీవితాల్లోని వాళ్ళకి కూడా సంతోషంగా ఉండగలుగుతారు. వాళ్ళ పిల్లలు, వాళ్ళ కుటుంబం అంతా హ్యాపీగా ఉంటదండి. అలాగే పునర్వసు నక్షత్రం ఒకటి, రెండు, మూడు పాదాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం వీళ్ళు అంటే పునర్వసు నక్షత్రాన్ని మనం చెప్పగానే మనకు తెలిసేది పైకి చాలా గంభీరంగా కనిపిస్తారు. వీళ్ళ మాట చాలా కటువుగా ఉంటది. అంతేగాని వీళ్ళ మనసు వెన్న. వీళ్ళు మాట్లాడే ప్రతి మాట వెనక కూడా ప్రేమ ఎంతో ఉంటుంది. కోపం బయటికి ఎక్కువే గాని మనసులోని ఒక వాళ్ళ మనసు వెన్న. ఈ విషయాలు బాగా దగ్గరగా చూసిన వాళ్ళకే తెలుస్తది. అలాగే వీళ్ళు ఏదైనా సరే ఆలోచన తీరు కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. వీళ్ళు ఏదైనా సరే సిక్స్త్ సెన్స్ అనేది వీళ్ళకి చాలా హైగా పనిచేస్తుంటది. అలాగే ఒక్కొక్కసారి మనకు మోసపోవడం అనేది మన మిధున రాశి వాళ్ళకి ప్రేమ, ఆప్యాయతల్లో మనం ఇమిడిపోతాం. ఈ ప్రేమ ఆప్యాయతల్లోనే మనం మోసపోతుంటాం కాబట్టి మనకు తగిలినటువంటి ఎదురు దెబ్బలు, మనకి తగిలినటువంటి ఇబ్బందులు ఎవ్వరికీ తగలవేమో అనుకుంటాం. అంత ఇబ్బందులు కలుగుతుంటాయి. మరి అలాంటి వారికి కూడా కొంచెం ఈ గోస ఎక్కువగా ఉండడం వల్ల, జెలస్ ఎక్కువగా ఉండడం వల్ల చాలా ఇబ్బందులు పాలవుతుంటారు. మరి వీరికి ఆర్థికంగా ఎప్పటి నుంచి బాగుంటుంది అని చూసుకున్నట్లయితే ఆగస్టు ఫోర్త్ వీక్ నుంచి కూడా వీళ్ళకి అనుకునే పనుల్లో సక్సెస్ సాధిస్తారు. వీళ్ళు అనుకునేటువంటి విషయాల్లోని జీవితంలోని మంచి ముందడుగు వేస్తారు. పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా బాగుంటుంది, వీళ్ళకి ఆరోగ్యపరంగా బాగుంటుంది. అన్ని రకాలుగా కూడా మిధున రాశి వాళ్ళకి హ్యాపీ అంటే హ్యాపీ, హ్యాపీ, హ్యాపీ అని చెప్పుకోవచ్చు. ఓవరాల్‌గా చూసుకున్నట్లయితే మాత్రం మిధున రాశి ఇటు మృగశిర, ఆరుద్ర, పునర్వసు నక్షత్రం అంతా కూడా మనకి ఈ పాదాల్లో జన్మించిన వారికి మహా అంటే మహా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళకి చెప్పినటువంటి డేట్ల నుంచి కూడా చూసుకున్నట్లయితే మనం ఇలాంటి చాలా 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 విషయాలు మనం మాట్లాడుకోవాలి. అందుకే నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.